ఏమవుతోంది బంగ్లాదేశ్లో? బంగ్లా స్వతంత్ర దేశంగా మారడంలో భారత్ చేసిన త్యాగాలను ఈ రోజుల్లో ఆ దేశ నేతలు మర్చిపోయారా? ఒకప్పుడు పాకిస్తాన్ దమనానికి చెక్ పెట్టి బంగ్లాదేశ్ అనే దేశాన్ని సృష్టించిన భారత్నే విరోధిగా చూడడమేంటి? తాత్కాలిక ప్రభుత్వ చీఫ్ అడ్వైజర్గా ఉన్న మహ్మద్ యూనస్ వ్యాఖ్యలు ఎందుకింత అలజడిని రేపుతున్నాయి? భారత సరిహద్దులపై, ఈశాన్య రాష్ట్రాలపై బంగ్లాదేశ్ చూపుతున్న ఆసక్తి వెనుక అసలు కుట్రదారులెవరు? ఇది సాధారణ రాజకీయ వివాదం కాదు. ఇది రెండు దేశాల మధ్య సంబంధాలను కదిలించే స్థాయి కుట్ర. బంగ్లాదేశ్ మాట్లాడుతున్న మాటల వెనుక గవర్నెన్స్ ఉందా, లేక మరో శక్తి కదుపుతోందా? భారత్ను రెచ్చగొట్టే ఈ బంగ్లాదేశ్ వ్యాఖ్యల వెనుక అసలు ఎజెండా ఏంటో చూడాలి.
ప్రస్తుతం అక్కడ తాత్కాలిక ప్రభుత్వం నడుస్తోంది. బంగ్లాదేశ్ ప్రధానిగా షేక్ హసీనాను గద్దె దించిన తరువాత అక్కడ తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు అయ్యింది. ఆ ప్రభుత్వానికి చీఫ్ అడ్వైజర్గా మహమ్మద్ యూనస్ అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. అయితే ఇటీవల బంగ్లాదేశ్తో చోటు చేసుకుంటున్న పరిణామాలు, ఆ దేశ నేతలు చేసే వ్యాఖ్యలు పొరుగున ఉన్న భారత్ను రెచ్చగొట్టేలా ఉన్నాయి. గతంలో భారత్ చేసిన త్యాగాన్ని మరిచి మరీ బంగ్లాదేశ్ రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేస్తోంది. బంగ్లాదేశ్ ఏర్పాటులో భారత్ది కీలక పాత్ర. ఆ విషయం చరిత్రను అడిగినా చెప్తుంది. మరి అటువంటి బంగ్లాదేశ్ నాయకులు కావాలనే కయ్యానికి కాలుదూవుతున్నట్లే ఉంది. కొంతకాలం క్రితం మహమ్మద్ యూనస్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భారత్లో ఉన్న సెవెన్ సిస్టర్స్ అని పిలుచుకునే ఈశాన్య రాష్ట్రాల గురించి బంగ్లాదేశ్ తెగ ఆరాటపడిపోతోంది. ఈ తరహా వ్యాఖ్యలే ఇప్పుడు ఆ దేశంలో పలువురు నేతల నోటి నుంచి కూడా వస్తున్నాయి. ఈ వ్యవహారాలన్నీ గమనిస్తున్న భారత్ వారి వ్యవహార శైలిని ఎండగడుతూనే ఉంది. ఒకనాడు పాకిస్తాన్ను మోకరిల్లేలా చేసి బంగ్లాదేశ్ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన భారత్ బంగ్లాదేశ్ నాయకులు చేస్తున్న వ్యాఖ్యల వెనుక ఎవరున్నారు అనే దానిపై ఫోకస్ పెట్టింది. ఎటువంటి బలం లేకుండా బంగ్లాదేశ్ ఇంతటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయదని పసిగట్టిన భారత్ వారి వెనుక ఎవరున్నారా అనే విషయంపై కన్నేసి ఉంచింది.
ఈ ఏడాది ఏప్రిల్ నెలలో మొహమ్మద్ యూనస్ భారత్లోని ఈశాన్య రాష్ట్రాలను ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలకు అప్పుడే భారత ప్రధాని నరేంద్ర మోడీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఏప్రిల్ నాలుగవ తేదీన థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ వేదికగా జరిగిన బిమ్స్టెక్ సమ్మిట్కు విదేశాంగ మంత్రి జైశంకర్, జాతీయ సెక్యూరిటీ అడ్వైజర్ అజిత్ దోవల్తో కలిసి హాజరైన ప్రధాని మోదీ బంగ్లాదేశ్ చీఫ్ అడ్వైజర్ మహ్మద్ యూనస్తో భేటీ అయిన సందర్భంగా మోదీ క్లియర్ కట్ వార్నింగ్ ఇచ్చారు. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి, భారత్కు సంబంధించి మీరు చేసిన వ్యాఖ్యలు ఏమాత్రం సమ్మతం కాదు, ఇరు దేశాల మధ్య ఉన్న సామరస్యపూర్వక వాతావరణాన్ని చెడగొడతాయంటూ ప్రధాని మోదీ నేరుగా స్పష్టం చేసినట్లు విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ తెలిపారు. ఏప్రిల్ మొదటి వారంలో యూనస్ భారత్ను ఉద్దేశిస్తూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసి చైనా మెప్పు పొందాలనే ప్రయత్నం చేశారు. సెవెన్ సిస్టర్స్గా పిలిచే ఏడు ఈశాన్య రాష్ట్రాలకు సముద్ర మార్గం లేదని, సముద్ర తీరమున్న ఒక రకంగా ఈ ఏడు రాష్ట్రాలకు బంగ్లాదేశ్ సాగర రక్షకుడిగా ఉందని, చైనాకు ఇదొక మంచి అవకాశమన్నారు. చైనా ఆర్థిక వ్యవస్థ దీని ద్వారా మరింత బలోపేతం చేసుకోవచ్చునని ఆయన అన్నారు. చైనా సహాయం కోసం, వారి మెప్పు కోసం యూనస్ తెగ తంటాలు పడిపోతున్నారు. అవకాశవాదానికి మారుపేరైన చైనా వాపును చూసే యూనస్ ఈ తరహా వ్యాఖ్యలు చేశారని ఆనాడే రాజకీయ విశ్లేషకులు అంచనా వేశారు. శనివారం రాడికల్ నేతగా పేరున్న షరీఫ్ ఒస్మాన్ హాదీ అంత్యక్రియల్లో పాల్గొన్న ముహమ్మద్ యూనస్ హాదీ ఆలోచనలు, సిద్ధాంతాలను తరతరాలకు కొనసాగిస్తామని ఆయన ప్రతిజ్ఞ చేశారు. ఎన్నికల ప్రచారం ఎలా ఉండాలో ఆయన చూపిన మార్గాన్ని తాము స్వీకరించామని తెలిపారు. హాదీ ఇచ్చిన స్ఫూర్తితో ప్రజా జీవితంలో సజీవంగా కొనసాగుతుందన్నారు. అంటే యూనస్ వ్యాఖ్యలు పరోక్షంగా భారత్ ఉద్దేశించినట్లుగానే ఉన్నాయి. భారత వ్యతిరేక శక్తిగా భారతే టార్గెట్గా హాదీ వెలుగులోకి వచ్చారు. ఇప్పుడు ఆయన మార్గాన్ని బంగ్లాదేశీలు అనుసరిస్తున్నారని యూనస్ అంటున్నారు. అంటే ఈ అంత్యక్రియల కార్యక్రమం భారత వ్యతిరేక కార్యక్రమంలానే ఉందని రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. బంగ్లాదేశ్కు చెందిన నేషనల్ సిటిజన్ పార్టీ నేత హస్నత్ అబ్దుల్లా చేసిన వ్యాఖ్యలు ఇరు దేశాల మధ్య చిచ్చురేపుతున్నాయి. ఈశాన్య రాష్ట్రాలైన సెవెన్ సిస్టర్స్ ను భారతదేశం నుండి వేరు చేస్తామంటూ హస్నత్ అబ్దుల్లా రెచ్చగొట్టే ప్రకటన చేశాడు. దీనిపై భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా తీవ్రంగా స్పందించింది. బుధవారం బంగ్లాదేశ్ హైకమిషనర్ను పిలిచి భారత్ తన బలమైన నిరసనను వ్యక్తం చేసింది.
బంగ్లాదేశ్ అల్లర్లను ఉద్దేశించి అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ కీలక వ్యాఖ్యలు చేశారు. బంగ్లాతో దౌత్యానికి సమయం దాటిపోయిందని, ఇక శస్త్రచికిత్స అవసరం అని అన్నారు. వ్యూహాత్మకంగా కీలకమైన చికెన్స్ నెక్ గురించే ఆందోళన అంతా. దౌత్యం ఇతర మార్గాల ద్వారా ఇరవై నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల భూభాగాన్ని భారత్ కాపాడుకోవాల్సి ఉంది. ఔషధాలు విఫలం అయినప్పుడు శస్త్రచికిత్స అవసరమని హిమంత అన్నారు. చికెన్స్ నెక్ కారిడార్ పశ్చిమ బెంగాల్లోని సిలిగురి భూభాగంలో ఉంది. సెవెన్ సిస్టర్స్గా పిలిచే ఏడు ఈశాన్య రాష్ట్రాలను భారత ప్రధాన భూభాగంలో ఈ కారిడార్ కలుపుతుంది. ఈ ప్రాంతంలో కొంత భాగం కేవలం ఇరవై రెండు కిలోమీటర్ల వెడల్పు ఉంది. నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్లకు ఇది అతి దగ్గరలో ఉంది. చైనా ఆధీనంలోని చుంబీలోయ దీనికి అత్యంత సమీపంలో ఉంది. ఈ ప్రదేశంపై దాడి చేసి భారత్ నుంచి ఈశాన్య రాష్ట్రాలను వేరు చేసే ప్రమాదం ఉందని సైనిక వ్యూహకర్తలు కొన్ని దశాబ్దాలుగా ఆందోళన చెందుతున్నారు. ఇదే జరిగితే ఈశాన్య ప్రాంతంలోని సైనిక దళాలకు సరఫరాలు కష్టం అయిపోతాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ విమోచన యుద్ధం సమయంలో పాకిస్తాన్ సైన్యం బంగ్లాదేశీలపై ఊచకోత జరిపింది. ఇది ప్రపంచ చరిత్రలో ఒక పెద్ద జనసంహారంగా గుర్తించబడింది. సుమారు మూడు లక్షల నుంచి ముప్పై లక్షల మంది వరకు బంగ్లాదేశీలు హతం అయ్యారని అంచనా. పాకిస్తాన్ సైనికులు వారికి సహాయం అందించిన స్థానికుల చేత రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు బంగ్లా వనితలు అత్యాచార బారిన పడ్డారు. సుమారు ముప్పై మిలియన్ల మంది తమ ఇళ్లను వదిలి శరణార్థులుగా మారారు. ఈ సమయంలో పాకిస్తాన్తో యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది భారత్కు. ఆనాడు భారత్కు ప్రధానిగా ఉన్న ఇందిరాగాంధీ సాహసోపేతమైన నిర్ణయంతో పాకిస్తాన్ ఆటను పదమూడు రోజుల్లోనే కట్టించింది. డిసెంబర్ మూడవ తేదీన మొదలైన యుద్ధం డిసెంబర్ పదహారవ తేదీకి ముగిసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన పదమూడు రోజుల యుద్ధంలో భారత సైన్యం పాకిస్తాన్పై సాధించిన విజయంతో ఈస్ట్ పాకిస్తాన్ కాస్త బంగ్లాదేశ్గా మారింది. ఆ సమయంలో సుమారు తొంభై మూడు వేల మంది పాక్ సైన్యం ఢాకాలో లొంగిపోయింది. ఇది ప్రపంచ చరిత్రలోని అతిపెద్ద సైనిక లొంగుబాటుగా కూడా రికార్డులకెక్కింది. పాకిస్తాన్ను మోకరిల్లేలా చేసి బంగ్లాదేశ్ అనే రాజ్యం ఏర్పాటుకు భారత్ ఇంతటి త్యాగం చేస్తే మరి ఇప్పుడు దానిని మరిచి కాలుదువ్వటానికి సిద్ధం కావటం ఒకటైతే, అప్పుడు పాకిస్తాన్కు ఎదురైన అతిపెద్ద పరాభవం నేటి బంగ్లాదేశ్కు ఎదురు కాదనేది వారు అనుకుంటే పొరపాటే అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.